నీడున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి ఒడిసి పట్టుకో, సులభంగా దేవుడు నీకు ప్రత్యక్షం అవుతాడు. కారణం ఏంటంటే దేవుడు నేచర్ రూపంలో ఉన్నాడు. నేచర్ అంటే ఏంటి చెప్పండి? అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం. ఆ ఐదిట్లో ఏదో లోపం రావటం వల్లే రోగం వస్తుంది. మీకు ఎట్లా అర్థమవుద్ది? సైన్స్ పరిశోధనలు కూడా అర్థం కాకపోతే నీకు రోగం వచ్చినోడి దగ్గర ఏముంది? ప్రకృతి లోపం ఉంది అక్కడ. ఏముంది అక్కడ? ప్రకృతి లోపం. నీకు ఏదన్నా రోగం వచ్చిందంటే పూర్వం ఆయుర్వేదం అదే కదా, రోజు యోగా చేస్తుంటారు, ఇవాళ మాత్రం కనపడరు నా ఎదురుగా మాత్రం. అనుకుందాం, ఉండే మాట వరుస కట్టా, ఏమండి ఏమండి సంవత్సరం నుంచి భజన చేస్తూనే ఉన్నానండి, మీరు రాకపోయినా 365 రోజులు మీ ఫోటో పెట్టుకుని అక్కడ ఆసనాలు వేస్తున్నానండి, కానీ ఈరోజు మాత్రం మాకు కుదరదండి అన్నాం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మీకే అర్థమవుతుంది కదా. ఇప్పుడు అలాగే దేవుడి సంగతి కూడా ఆయన ఒడిసి పట్టుకునే టైంలోనో నిద్రపోతూ ఉంటాము, ఆయన ఉండే ప్రదేశంలో దూరంగా పారిపోతాము. అంటే దీనిని చూస్తున్నాము పారిపోతాము, ఆయన వచ్చే టైంలో నిద్రపోతుంటాం. ఇంకా నీకు ఎట్ట కనపడతాడు దేవుడు? కనపడనే కనపడ్డు. నేనైతే కనుక ఇప్పుడు ఒక పని పట్టుకున్నాను అనమాట. మీరు మీ బాపట్ల శాఖలో ఎవరైనా చిన్నపాటి అనారోగ్యం కానీ పేదవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంటనే నాకు సమాచారం ఇచ్చి హెల్ప్ చేయండి. కొత్త సభ్యులు పరిచయం చేయడం సంగతి దేవుడు ఎరుగు. కొత్త సభ్యులు పరిచయం చేసుకుంటే మీకు లాభం. ఇప్పుడు కనుక నాకు దుఃఖితుల్ని దీనుల్ని కనుక నాకు పరిచయం చేసినట్లయితే నాకు లాభం, నీ సంగతి దేవుడు ఎరుగు. ఎందుకని దేవుణ్ణి ఒడిసి పట్టుకోవాలి నేను, విగ్రహాన్ని ఒడిసి పట్టుకోవడం కాదు. దేవుణ్ణి ఒడిసి పట్టుకోవాలంటే మీరు విగ్రహం దగ్గరికి వెళ్ళి పట్టుకుందాం అనుకుంటున్నారు, మీకు చాలా లేట్ అవుద్ది. నేను మీకన్నా ముందు పరిగెత్తాలనుకుంటున్నాను రన్నింగ్ రేసులో, తొందరగా పట్టుకోవాలనుకుంటున్నా దేవుణ్ణి. ఆ ఒడిసి పట్టుకోవాలి.